ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే తియ్యో వదేత్తస్సర సేవాణి జన్హుగన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రేణ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే గృహయోగము ప్రతి ఒక్కరి డ్రీమ్ చిన్న ఇల్లైనా మంచి పెద్ద ప్యాలెస్ లాంటి గృహమైనా కానీ ఏదో ఒక డ్రీమ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో దాన్ని సంపాదించుకోవడానికి సేవ్ చేసుకొని మనీని అప్పులు తెచ్చుకొని రకరకాల మార్గాల్లో ఇల్లు కట్టుకున్నాక అమ్మయ్య నాకు అంత సొంత ఇల్లు ఉందని అనుకుంటూ ఉంటారు అయితే జన్మజాతకంలో యోగం ఉంది అనుకోండి ఆటోమేటిక్గా తాతల ద్వారానో తులు తండ్రి ద్వారానో లేకపోతే ఈయన సొంతంగానో కట్టేసుకుంటాడు కానీ ఒక్కొక్కసారి కొంతమంది జాతకాల్లో యోగం అనేటువంటిది బలంగా ఉండదు ఎందుకంటే గృహ అన్నారు గృహ యోగం జాతకంలో అన్ని అదే జ్యోతిషాస్త్రంలో అన్ని యోగాలే అలా మీరు యోగాన్ని కల్పించుకోవడం ఎలాగా ఒకవేళ మీ జన్మజాతకంలో యోగం కనుక లేకపోతే ఏం చేయాలో కూడా నేను మీకు ఆఖరిలో చెప్తాను దానికి పరిహారాలు చెప్తాను కొంతమందికి జాతకమే ఉండదు అలాంటి వారు కూడా ఏం చేయాలో కూడా చెప్తాను సో మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినటువంటి రెమెడీ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ యొక్క గృహయోగం అనేటువంటి దాంట్లో దీన్ని కంటిన్యూస్గా చేయడం అనేటువంటి చేయండి ఆ రెమెడీ ఖచ్చితంగా మీకు పనిచేస్తుంది హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ హ్యాథ్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ వన్ ఆఫ్ ఇయర్ ఐ హ్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజోథరపీ ఎస్పెషలీ బట్ ఇట్ డెంట్ వర్క్అౌట్ యాస్ మచ్ లైక్ ఐ ఎక్స్పెక్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమియోపతి ఏరియా మల్కాజ్ గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి వృచ్చిక లగ్నము వృచ్చిక రాసి ముఖ్యంగా వృచ్చికం వారికి ఏంటంటే పట్టుదల ఎక్కువగా ఉంటుంది సెల్ఫ్ కాంపిటేషన్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీరికి అయితే ఈ వృచ్చికనంలో జన్మించినటువంటి వారికి లగ్నం అయితే లగ్నం చూసుకుంటే లేదు లగ్నం తెలియదు రాసి చూసుకోవచ్చు చంద్రుడు రాసి చూసుకున్నప్పుడు చంద్రుడు నీచబడి ఉంటాడు కాబట్టి మీరు ఇల్లు తీసుకునేటప్పుడు ముఖ్యంగా తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏమిటి అంటే మీరు ఎక్కడైనా వాటర్ సోర్సెస్ సరిగ్గా లేని ప్రదేశంలో ఏమైనా ఇల్లు తీసుకుంటున్నారా లేకపోతే ఒక్కోసారి వర్షం వస్తే నీళ్ళు ము నీళ్ళతో ఇల్లు మునిగిపోతూ ఉంటాయి కొన్ని ప్రదేశాలు అలాంటి ప్రదేశాల్లో తెలియకుండా ఏమైనా తీసుకుంటున్నారా డ్రైనేజ్ సోర్సెస్ తాగడానికి నీళ్ళు సరిగాలి ఎంత దేశాలు ఏమైనా తీసుకుంటున్నారు చూసుకోండి ఎందుకంటే భాగ్యాధిపతిని మీ రాశిలో నీచి పొందుతాడు ఇది చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క గృహము తీసుకునేటప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు వృచ్చికం వారు ఏదైనా ఒక గృహం తీసుకున్నారు ఏమాత్రం కొంచెం శని భగవానుడు పాడైనా అమ్మేసి మళ్ళీ ఇంకోటి తీసుకోవడం మారణాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి అలాంటప్పుడు అన్ని లగ్నాలు వేరు వృచ్చిక లగ్నం గృహ సంబంధించిన విషయంలో వేరేగా ఉంటుంది అందుకని వృచ్చిక లగ్నం వారు శని భగవానుడు బాగున్నాడు మీకు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మంచి యోగ దశలో వచ్చే ఏం టెన్షన్ పడ హ్యాపీగా మీరు గృహం కొనుక్కుంటారు అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ గృహ సంబంధించిన విషయంలో నవగ్రహాల్లో ప్రత్యేకంగా మీరు బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి నేత్తోనైనా నూంతేనైనా చేయవచ్చు అలాగే దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేసి ఉండేటప్పుడు మీరు ఓం నమో నారాయణాయ ఓం శ్రీమాత్రే నమ లేదా ఓం లక్ష్మీదేవతాయే నమ ఈ మంత్రం చేయండి దీంతోపాటు మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క నామాలతో పాటు మీరు రెగ్యులర్గా చేస్తూ మీకు దగ్గరలో ఆలయంలో ఎవరైనా పురోహితులు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు శనగలు ప్రధానంగా శనగలు పూర్వజన్మ పుణ్యాన్ని మీకు దానం ఇవ్వడం ద్వారా క్రియేట్ చేస్తూ ఉంటుంది వృచ్చిక లగ్నం వారికి కాబట్టి శనగలు దానంగా ఇవ్వడము అదేవిధంగా కందులు దానంగా ఇవ్వడం ఇంకా వీలైతే బియ్యము కూడా ఎందుకంటే వృచ్చిక రాశి వారికి బుధుడు చంద్రుడు నీచ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి బియ్యము దానంగా ఇవ్వడం ఇవి కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీకు ఏదైతే అవయోగం ఉందో మీ జాతకంలో అవయో అవయోగం అనేటువంటిది పోతుంది ఇంకొక విషయం ఏంటంటే పొరపాటును కూడా వీళ్ళకి ఏమవుతుంటుందంటే వృచ్చికం వారికి శాట్ అండ్ థర్డ్ అండ్ ఫోర్త్ లాడ్ వల్ల పడమర దోషం కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాలు అసలు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి అన్ని విధాలా బాగుంటుంది కొంతమంది అడుగుతూ ఉన్నారు నాకేంటంటే ఏమంటే గృహయోగం నాకు కలిగేటప్పుడు నాకు స్వప్నంలో కానీ ఏదైనా ఒక శకునంలాగా జరుగుతుందా అని అడుగుతూ ఉన్నారు ఒకటే గుర్తుపెట్టుకోండి మీకు మంచి జరిగేటప్పుడైనా ఒక ఇబ్బంది కలిగే ముందైనా అమ్మవారు శకున రూపంలోనో స్వప్న రూపంలోనో మనకు ఒక ఇండికేషన్ ఇస్తుంది అమ్మవారే ఇస్తుంది అదేదో మూఢనమ్మకము ఇంకోటి ఏదో అనుకోకండి ఎలాంటివి ఇస్తుంది అంటే స్వచ్ఛమైన జలం వస్తుందండి మీకు స్వప్నంలోకి స్వచ్ఛమైన జలం రావడం పచ్చటి చెట్లు రావడం లేకపోతే చక్కగా ఒక మంచి కాగడా రావడం ఒక వ్యక్తిని కాగడా ఇస్తున్నట్టు రావడం లేనట్లయితే ముఖ్యంగా ఎక్కువగా జలమే వస్తుంది లేదా తోటలు వస్తాయి లేదా అందమైనటువంటి గృహం కూడా వస్తుంది ఒక్కోసారి మరికొన్నిసార్లు ఏమవుతుందంటే గృహయోగం వచ్చే ముందు మంచి మంచి వాహనాలు స్వప్నంలోకి వస్తూ ఉంటాయి అది కూడా చతుర్థభావ సంబంధించినటువంటివే ఆ రకంగా ఏంటంటే కొంతమందికి అయితే వాళ్ళ తల్లిగారి కల్లోకి రావడం ఎందుకు అంటే తల్లి అంటే ఫోర్త్ హౌస్ అంటే మాతృమూర్తి సంబంధంగా రావడం అయితే ఇందులో మనం రెండు రెండు రకాలు తీసుకోవాలి ఎవరైనా గతించారు మీరు వారికి ఏదైనా చేయాల్సినటువంటి ఏవైతే ఉంటాయో అవి చేయట్లేదు అప్పుడు కూడా వాళ్ళు స్వప్నంలోకి వస్తున్నారంటే వాళ్ళకి చేయాల్సిన సరిగ్గా జరగాల్సిన జరగట్లేదు మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని వస్తున్నారని అర్థం చేసుకోవాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క స్వప్న సంబంధించినటువంటి విషయాల్లో వచ్చేటువంటివి ఇందాక నేను చెప్పినట్టుగా అవి రావడము మామూలుగా బయట జనరల్గా మీకు ఏమవుతుందంటే యోగం ఒక యోగం ఉన్నప్పుడు మీ ప్రమేయం లేకుండానే మీ వాళ్ళు ఎవరైనా నువ్వు ఏదైనా నిలుగునుకుంటా అని చెప్పి నేను హెల్ప్ చేస్తాను లేకపోతే నేను చూసి పెడతాను ఇట్లాంటివి మీ చుట్టూ అడుగుతూ ఉంటారు ఎప్పటికప్పుడు అంటే ఏమిటి మీకు ఆ యోగం దగ్గరికి రాబోతుంది అని అలా కాకుండా మీరు ఏదైనా గృహం కొనుక్కోబోతున్నారు సంథింగ్ బ్యాడ్ జరగనుందనుకోండి అప్పుడు మీకు ఎలాంటివి వస్తాయంటే గృహం కళలో స్వప్నంలో ఏదో పాడైపోయినట్టు తగలబడిపోయినట్టు లేకపోతే విరిగిపోయినట్టు కూలిపోయినట్టు లేకపోతే మురికి నీళ్ళు రావడం కానీ విరిగిపోయిన చెట్లు రావడం కానీ లేకపోతే తల్లిగారు ఏడుస్తున్నట్టుగా స్వప్నంలోకి రావడం కానీ లేకపోతే ఇట్లా అన్నమాట అంటే ఏంటి గోవు ముఖ్యంగా గోవులు ఇబ్బంది పడుతున్నటువంటి స్థితిలో రావడం ఇట్లాంటివి ఏర్పడినప్పుడు మీరు పొరపాటును కూడా గృహం కొంచెం పెండింగ్ పెట్టాలి తర్వాత పొందాలి అని చెప్పి కొంతసేపు ఆగాలి ఇది గుర్తుపెట్టుకోండి దీంతోపాటు మీరు చేయవలసిన ఇంకొన్ని విషయాలు చెప్తాను అదేమిటి అంటే ఇంట్లో పర్టికులర్గా నైరుతి గది అని ఉంటుంది నైరుతి గది మీ అందరికీ తెలిసే ఉంటుంది సౌత్ వెస్ట్ మాస్టర్ బెడ్రూమ్ ఆ మాస్టర్ బెడ్రూమ్లో పడమడ గోరకి అంటే వెస్ట్ మాస్టర్ బెడ్రూమ్ ఉన్న ప్రదేశంలో వెస్ట్ వాల్ ఉంటుంది పడమర వైపు ఉన్నటువంటి గోడకి ఒక ఎల్లో కలర్ షీట్ ఒక వన్ అండ్ హాఫ్ బై వన్ అండ్ హాఫ్ లేకపోతే వన్ బై వన్ టూ బై టూ స్క్వేర్లో ఉండేటువంటి షీట్ ఒకటి తీసుకొని రెక్టాంగిల్ కాదండి స్క్వేర్లో ఉండాలి ఎల్లో క్రీమ్ అట్లాంటి కలర్ షీట్ గోల్డెన్ కలర్ షీట్ అయినా పర్లేదు తీసుకొని ఆ వాల్కి అంటించి మీ డ్రీమ్ హౌస్ ఉంటుంది కదా నేను పలానా గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను ఫలానా స్థలం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకుంటారు కదా దాన్ని తీసుకొచ్చి అక్కడ అంటించండి ఆ ఫోటోగ్రాఫో లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా పేపర్లో యాడ్ వచ్చి ఉంటుంది ఫలానా నేను పలానా లోథాలు తీసుకుందాం అనుకున్నాను లేకపోతే ఫలానా అపరణాలు తీసుకున్నాను ఒక్కొక్క సంథింగ్ ఉంటుంది ఇంకోటి మీరు ఎక్కడైతే తీసుకుందామని అనుకుంటారో ఒక ఒక లెక్క ఉంటుంది ఏదైనా ఫలానా ఏరియాలో తీసుకుందాం అనుకుంటున్నాను అనుకున్నారు ఉదాహరణకి ఆ ఏరియాలో ఉండే అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళి చక్కగా అక్కడికి వెళ్ళి అక్కడ తిరగండి అక్కడికి వెళ్ళి చూడండి అక్కడ ఏ ఫ్లోర్ ఎలాంటి ఫ్లోర్లు హై ఫ్లోర్లు తీసుకుందాం అనుకుంటున్నారా కింద తీసుకుందాం అనుసారు ఆ లొకాలిటీ ఏంటి అవన్నీ తిరగండి తిరిగి అక్కడి నుంచి మీ ఆఫీస్కి ఎంత దూరం ఉండొచ్చు మీ పిల్లల స్కూల్స్కి ఎంత దూరం ఉండొచ్చు అవన్నీ కూడా ఒకవేళ నేను ఇక్కడ తీసుకుంటే నాకు ఈ డిస్టెన్స్ ఎంత అవుతుంది నేను ఫస్ట్ పేమెంట్ ఎంత కట్టాలి దాని తర్వాత నేను ఇన్స్టాల్మెంట్ అంతా పే చేయాల్సి వస్తుంది నా ఒక్క శాలరీ సరిపోతుందా మా జీవిత భాగస్వామి కూడా చేస్తే సరిపోతుందా అనేది మీరు లెక్కలు వేసుకోండి అంటే ఏమిటి మీరు మీ జీవిత భాగస్వామి కూడా అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా మీ సబ్కాన్షియస్ మైండ్ అని ఉంటుంది దాన్ని అమ్మవారు అంటారు శాస్త్రంలో దానికే లలితహాహస్రనామాల్లో సహస్రారాంబుజారుడా సుధా సారాభివర్షిణి తటిల్లతా సమర్చి షచ్చక్రోపరి సంస్థిత అంటే ఏమిటి అమ్మవారు సహస్రారంలో సుధాసార వర్షాన్ని కురిపిస్తుందట సహస్రారంలో కూర్చొని మరియు తటిల్లతా సమరుచిష్య చక్రోపరి సంస్థిత అంటే ఆరు చక్రాల చుట్టూ ఒక మెరుపు తీగలా తిరుగుతుందట అంటే ఏమిటి మనం చేసే ప్రతి ఆలోచన ప్రతి థింకింగ్ అమ్మవారికి వెళ్తుంది అమ్మని అడుగుతే ఎలా అయితే అమ్మ వెంటనే అయ్యో ఆకలేస్తుందని నాన్న అన్నం పెడుతుందో యాజ్ ఇట్ ఈజ్ అమ్మవారిని నమ్ముకొని ఒక థాట్ కనుక ధర్మబద్ధంగా ఉన్న థాట్ కనుకుంటే అది సబ్కాన్షియస్ మైండ్ కనెక్ట్ అయ్యి మీరు ఏదైతే టచ్ చేశారు అక్కడికి వెళ్ళి చూశారు ఇల్లుని చూశారు మొత్తం లెక్కలేసుకున్నారు మీకు అక్కడి నుంచి మీ ఆదాయం పెరగడం మీరు గృహం తీసుకోవాలంటే ఏం చేయాలనేటువంటిది మీకు యోగం అనేటువంటిది దాడిపడుతుంది ఎందుకు అంటే మీరు మొదట్లో ఈ రెమెడీ చేశారు కదా అందుకని అట్లాగే మరొక విషయం ఏంటంటే కొంతమందికి మరి చక్ర మాకు జాతక చక్రం లేదు అంటే నా లగ్నం తెలియదు రాశి తెలియదు నక్షత్రం తెలియదు ఏమి తెలియదు ఏం చేయాలి వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేయాలి గుర్తుపెట్టుకోండి వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వారాహి అమ్మవారి అష్టోత్తరం వల్ల ఎన్ని ఉపయోగాలు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఒకటి గృహయోగం లేదండి నాకు అష్టోత్తరం మొత్తం చదవడం రాదు చాలా చిన్న రెమెడీ ఒకటి చెప్తాను ఏమిటది అంటే ఓం వదన స్మరమాంగల్య గృహతోరణ చెల్లిక దీనికి ముందు ఓము లాస్ట్లో నమ కల్పని ఓం వదన స్మరమాంగల్య గృహతోరణ చెల్లికాయ నమ ఇది కనుక అనుకోండి ఖచ్చితంగా గృహయోగం అనేటువంటిది కలుగుతుంది దీంతోపాటు మణిద్వీప వర్ణన అంటారు ఇంకా అయితే ఇక్కడ ఒక విషయం మీకు విషయం చెప్తాను మీకు గనక ఉదాహరణకి మీ జన్మజాతకంలో గృహయోగం అనేటువంటిది లేదు కానీ మీ జీవిత భాగస్వామికి ఉందనుకోండి ఆవిరి పేరు మీద కొనండి మీ పేరు మీద కొనకండి అలా కాదండి మా భార్య ఇద్దరికీ కూడా లేదు కానీ మా పిల్లల జాతకాల్లో ఉంది మీ పిల్లల పేర్ల మీద కొనండి ఎందుకంటే జన్మజాతకంలో గృహయోగం లేనప్పుడు గనక గృహం కొంటే అది అమ్ముకునేదాకా మీకు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి అమ్ముకునేదాకా ప్రాబ్లం గుర్తు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ జాగ్రత్త ఫస్ట్ ఒకటి తీసుకుంటే రెండవది మీరు ఏ డైరెక్షన్లో తీసుకోవాలి అనేటువంటిది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని డైరెక్షన్ని లెక్కగట్టి మీకు ఈస్టా వెస్టా సౌతా నార్తా నార్త్ ఈస్టా నార్త్ వెస్ట్ ఇట్లా ఉంటాయి పర్టికులర్గా ఆ డైరెక్షన్లో డోర్ ఉన్నటువంటి తీసుకొని లోపల వాస్తు దోషాలు లేకుండా తీసుకోవాలి ఎప్పుడు కూడా ఈ జాగ్రత్తలు తీసుకొని మరి ఇందాక నేను అన్నాను ఏమిటి గృహం అనేటువంటిది యోగము అని ఈ యోగానికి ఈ రెమెడీస్ అన్నీ కూడా కంటిన్యూస్గా చేయండి అంటే ఏదో ఒకసారి చేసాము ఒకసారి మంత్రం చదివేసాము అయిపోయింది కాదు ఎందుకంటే ఒక వ్యక్తి వాడి బాడీ స్ట్రక్చర్ బలంగా మంచి స్ట్రాంగ్ అవ్వాలంటే రోజు జిమ్కి వెళ్ళాలి రోజు ఇంతసేపు సాధన చేయాలి అప్పుడే అవుతాడు అంతేగాని వారానికి వస్తారో నెలకు వస్తారో నాలుగు రోజులకు వస్తారో వెళ్తే జీవితంలో అవ్వలేడు ఎలాగో సాధన కూడా భగవత్ సాధన కూడా అంతే ఫిక్స్ అవ్వాలి ఒక్కటి గుర్తుపెట్టుకునే మైండ్లో మీరు ఫిక్స్ అవ్వాలి నేను ఇది చేస్తున్నాను నాకు అమ్మవారు ఖచ్చితంగా ఈ యోగాన్ని కలిగిస్తుంది ఇంకొకటి లేదు నేను ఫలానా గ్రహాన్ని చేస్తున్నా ఆ గ్రహాన్ని కలిగిస్తుంది అంతేగాని మైండ్లో ఇచ్చేస్తున్నాను కానీ ఏమో వస్తుందో రాదో అనుకొని చేశారనుకోండి మీరు ఏ పని కూడా గృహయోగం ఒకటే కాదు మీరు ఏ పని కూడా మీరు సక్సెస్ఫుల్గా చేయలేరు గుర్తుపెట్టుకోండి ఇది చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీకు కలుగుతుంది శ్రీమాత